దీనికి బ్యాగ్ కూడా ఇచ్చారు. ఇది ఫోన్ హోల్డర్ అంటండి, చేసుకోవచ్చు డైరెక్షన్స్. అంతే, ఇంతే. చాలా హైటే వస్తుంది, నేను చిన్నగా ఉందేమో అనుకున్నా. ఇక్కడైతే ఇది ఫోన్ హోల్డర్ అండి. ఇలా ఇలా పెట్టేయటమే అంతే. చెవుల దగ్గరికి బాగా వచ్చేసిందండి height. Hi friends, welcome back to my channel Vasantha vlogs. Videos పెట్టక చాలా రోజులైందండి. ఎందుకంటే నాకు అసలు ఒకదాని వీడియోస్ చేసుకోవడం నా వల్ల కావట్లేదు. అంటే తీయడం కూడా ఇబ్బందిగా ఉంది. చేతితో ఫోన్ పట్టుకొని ఒక చేతితో కుక్ చేసుకోవడం, ఒక చేతితో తీయడం అది ఇబ్బందిగా ఉందని అమెజాన్ నుంచి ఇదిగో ఇది ట్రైపాడ్ త్రీ అనేది ఇది ఆర్డర్ పెట్టాను. ఈ రోజే వచ్చింది. సో అందుకని దీన్ని ఓపెన్ చేద్దాం ఈరోజు, ఎలా ఉంది లోపల అనేది, ఏమైనా చేంజెస్గా డ్యామేజెస్ ఏమన్నా ఉంటే వాళ్ళకి మళ్ళీ రిటర్న్ పెట్టొచ్చు అని ఒక వీడియో కూడా చేస్తున్నాను. ఎవరికైనా కొత్త యూట్యూబర్ని కాబట్టి నాకు ఏదో తెలిసింది, వికాస్ తెలుగు టెక్ గారు చెప్పారు, ఆయన దాంట్లో అమెజాన్లో ఇచ్చారు. అందుకని దీన్ని నేను కూడా ఆయన లింక్ ద్వారా ఆర్డర్ పెట్టుకున్నాను. దీన్ని టోటల్గా కొరియర్ ఛార్జ్తో కలిపి ఎయిట్ హండ్రెడ్ అయిందండి. జస్ట్ now ఇప్పుడు ఓపెన్ చేద్దాం దీన్ని. దీనికి బ్యాగ్ కూడా ఇచ్చారు, మళ్ళీ దీంట్లో సెట్ చేసి పెట్టుకోవడానికి అనుకుంటా. ఇలా వాళ్ళ విజిటింగ్ కార్డ్ ఇది. ఇదేంటి
హోల్డర్.
ఫోన్ హోల్డర్ ఇది ఇది ఫోన్ హోల్డర్ అంటండి.
కింద కింద అవి స్టాండ్స్.
ఓకే, దీనికి ఇలా ఫిక్స్ చేసుకోవాలా,
అది పై అది కిందికి ఉండాల, పైన స్క్రూ లెక్క ఉంది కింది ఇట్లా సైడ్కి,
ఇట్లనా?
సైడ్ సైడ్ నీ దిక్కు పెట్టుకో.
ఇట్లా టైట్ చేస్తే ఇది కిందికి వెళ్లకుండా ఉంటుంది. ఓకే, అర్థమైంది. ఇది టైట్ చేసుకోవాలి ఇది పైకి నిలబడాలంటే. నెక్స్ట్ ఇలా ఇది ఎలా ఎటు కావాలి అంటే మనకు అటు ఇట్లా చేంజ్ చేసుకోవచ్చు డైరెక్షన్స్. అంతే, ఇంతేనా? ఇంకా ముందుకు వెనక్కి ఏం కదలదు కదా, అంతే.
ఇంకొంది స్టాండ్స్ పెరుగుతాయి, స్టాండ్స్ లెంత్ అవుతుంది.
అయితే
ఫస్ట్ పట్టుకో, ఫస్ట్.
ఇదా ఎలా తిప్పాలి? ఇదా ఇది ఇంకా కొంచెం హైట్ కావాలి అంటే ఇలా ఓపెన్ ఉంది. మళ్ళీ ఇది లోపలికి వెళ్ళకుండా ఉండాలంటే ఇదే ఇది టైట్ చేయాలి. ఓకే, ఈ హైట్లో వచ్చింది. నెక్స్ట్ ఇంకొకటి ఉంది. మొత్తం త్రీ స్టెప్స్ ఉన్నాయండి. చాలా హైటే వస్తుంది. నేను చిన్నగా ఉందేమో అనుకున్నా. ఓకే, ఇది ఇది ఒక స్టెప్. ఈ first step, second, third one. ఇవి లాక్ చేయాలంటే మళ్ళీ ఇవి లాక్ చేసుకోవాలి. మొత్తానికి ఇలా నా హైట్లోకి వచ్చేసిందండి. ఎక్కడంటే అక్కడ పెట్టుకోవచ్చు మనం ఫోన్ని. ఇంకొక ఫోన్ని దీంట్లో ఎట్లా అడ్జస్ట్ చేయాలి చూద్దాం, ఒకసారి ట్రై చేద్దాం. How to fix phone. ఇది ఎలా? ఇక్కడైతే ఇది ఫోన్ హోల్డర్ అండి. ఇలా ఇలా పెట్టేయటమే అంతే. ఫోన్ చాలా టైట్గా పట్టేసుకుంది, పడుతుందనే భయం ఏమీ లేదు. మనము స్లిప్ చేస్తే తప్ప ఇదేం పోదు. కరెక్ట్గా ఫిట్టింగ్ అన్నీ బాగుంది. చూసారు కదా, నా నా చెవుల దగ్గరికి బాగా వచ్చేసిందండి హైట్. ఇప్పుడు ఎంత దూరంలో ఉన్నా మనం ఎక్కడున్నా కానీ ఇలా మనకు కావాల్సిన షేప్లో షార్ట్స్ చేస్తే ఇలాగా, వీడియోస్ చేస్తే ఇలాగా, దీన్ని ఎటంటే అటు ఇట్లా రొటేట్ చేసుకోవడానికి వీలుగా ఉంది. ఓకేనా, ఇది చాలా బాగుంది ప్రోడక్ట్. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ చేసేవాళ్ళు ఇది కావాలి అనుకుంటే నేనైతే అమెజాన్లో ఆర్డర్ పెట్టాను ఎయిట్ హండ్రెడ్కి. ఓకేనా, మీకు కావాలనుకుంటే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. Thank you so much. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.